Hi bro, next ap elections వస్తున్నాయి కదా బ్రో, మరి ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
Hi. తెలుగుదేశం.
ఎందుకు తెలుగుదేశం అనుకుంటున్నారు బ్రో?
CHANDRABABU NAIDU అయితే విజనరీ విజనరీ లీడర్.
ఓకే
ఆయన ఏదైనా డెవలప్మెంట్ పైన దృష్టి పెడతారు.
ఓకే
ఇప్పుడున్న గవర్నమెంట్ అయితే సాటిస్ఫాక్షన్ లేదు.
ఓకే
CHANDRABABU NAIDU వల్ల మనము ఒక ప్రాంతం నుండి ఒక ఇంకొక ప్రాంతానికి ఉద్యోగాలకి రావాల్సిన అవసరం ఉండదు. CHANDRABABU NAIDU వస్తే డెవలప్మెంట్ జరుగుతుంది, రాజధాని డెవలప్మెంట్ జరుగుతుంది.
ఇప్పుడు jagan గారి పరిపాలన చూస్తారు కదా, ఫోర్ అండ్ హాఫ్ ఇయర్, మీకు ఎలా అనిపించింది ఆయనది?
ప్రే jagan గారు కూడా చేస్తున్నారు. ఏమంటే వీరు ఎక్కువ సంక్షేమ పథకాల పైన పెడుతున్నారు. CHANDRABABU NAIDU వస్తే డెవలప్మెంట్ పైన పెడతారు.
ఈ సంక్షేమ పథకాలు ఇవ్వడం కరెక్ట్ అంటారా, రాంగ్ అంటారా?
సంక్షేమ పథకాలు చేతకాని వాళ్ళకి ఇస్తే మంచిదండి. ఇప్పుడు నిరు నిరుద్యోగులు అనుకోండి, వాడి వారికి ఓన్లీ వాలంటీర్స్, సచివాలయం జాబ్స్ నుండి ఏం బెనిఫిట్ ఉండదు. సంక్షేమ పథకాల ద్వారా ఎవరు పెన్షన్ను ఇలాంటి విద్యా కానుకైతే పర్వాలేదండి.
ఇంకోటి, ఇప్పుడు PAWAN KALYAN CHANDRABABU NAIDU కలిసి వస్తున్నారు కదా బ్రో, దీనివల్ల ఎవరికి ప్లస్ ఎవరికి minus bro?
TDP Janasena plus ఇద్దరూ కలిసి పోటీ చేయడం వల్ల tdp కి ప్లస్ ఉంటుంది.
అంటే PAWAN KALYAN telangana లో పోటీ చేస్తే డిపాజిట్లో రాలేదు కదా, andra లో కూడా సేమ్ అదే రిపీట్ అయ్యే అవకాశం ఉందంట.
లేదండి, చంద్ర Pawan Kalyanకి telangana తో పోల్చుకుంటే andra లో ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉందండి.
ఈసారి ట్వంటీ నైన్టీన్లో రెండు స్థానాల్లో పోటీ చేస్తే ఓడిపోయారు PAWAN KALYAN. ఈసారి అసెంబ్లీకి వెళ్ళే అవకాశం ఉందంటారా PAWAN KALYAN?
ఈసారి ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగు పెడతారండి.
ఇప్పుడు jagan గారు సింగిల్గా పోటీ చేస్తున్నారు కదా, మరి PAWAN KALYAN చంద్రబాబు సింగిల్గా ఎందుకు పోటీ చేయట్లేదు?
రెండు వేల పద్నాలుగులో PAWAN KALYAN CHANDRABABU NAIDU కలిసి పోటీ చేయడం వల్ల రాష్ట్రంలో అభివృద్ధి విడి అప్పుడే నూతనంగా ఏర్పడిన రాష్ట్రంలో కొద్దిగా అభివృద్ధి జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో విడివిడిగా పోటీ చేయడం వల్ల ఓడిపోవడం జరిగింది. అందుకని రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇద్దరూ కలిసి మంచి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని ఇద్దరూ కలిసి వెళ్ళడ వెళ్తున్నారు.
ఓకే, ఫైనల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది బ్రో?
రెండు వేల ఇరవై నాలుగులో అయితే తెలుగుదేశం మరియు జనసేన పార్టీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది.
Thanks.
Thank you.
Hi.
Next ap ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
నా గెస్సింగ్ ప్రకారం అయితే tdp వస్తదనుకుంటున్నాను బ్రో.
ఎందుకు tdp వస్తుంది అనుకుంటున్నారు?
అంటే విలేజెస్ విలేజెస్ పరంగా చూస్తుంటే వైసీపీ అనేది కొద్దిగా క్యాస్ట్‌లో వ్యతిరేకం చూపించిందనమాట. ఓసీబీసీ ఉంటది కదా! ఓసీబీసీ బీసీ అన్న వాళ్ళకి నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ పెట్టి చాలా గవర్నమెంట్ నుంచి వచ్చే రిజర్వేషన్‌లో చాలా వెనకబడేసిందనమాట. ఓసీబీసీలో తూర్పు కాపు, గాజుల కాపు ఉన్న వాళ్ళకి.
సారీ,
అదే ఓసీబీసీలోని బీసీడీకి గాజుల కాపు, తూర్పుల కాపులు ఉన్నాయి కదా! వాటి గురించి కొన్ని రిజర్వేషన్‌లో తేడా చేసిందనమాట. అందుకని.
ఓకే, ఓకే. అంటే tdp వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారా?
మ్యాక్సిమం అందరి టాక్ అలాగే ఉంది బ్రో. అందుకని నేను అదే వస్తుందని నేను కోరుకున్నాను.
అంటే jagan గారి పరిపాలన ఎలా ఉంది ఫోర్ అండ్ హాఫ్ ఇయర్లో?
ఫోర్ అండ్ హాఫ్ ఇయర్లో అయితే అంటే విద్యా దీవెన అది ఇది వేస్తున్నారని అది పరంగా అది కనబడేలాగా ఉంటుంది. కనబడకుండా దోచుకునేది కొంతవరకు ఉంది. అదే ట్యాక్స్ రూపంలో కానీ, లేకపోతే ఏదైనా ప్రొడక్ట్స్ మీద జిఎస్టీ అని ఏదైనా కానీ, ఇంకా అలా వగేరా వగేరా. ఒక విషయం మీద కాదు, అన్ని విషయాల మీద ట్యాక్స్లు పెరిగి అన్ని ఖర్చులు కూడా పెరిగి అందువల్ల అది కనబడకనే దోచుకుంటున్నారు. ఇది కనబడేలాగా ఒకటేమో విద్యా దీవెన, వసతి దీవెన, లేకపోతే రైతు భరోసా అనేవి ఇవన్నీ అందిస్తున్నారు. కానీ కనబడకుండా ఇంకో చేతి లాక్కుని కనబడేలాగా ఇంకో చేతి వేస్తున్నారు అంతే.
అంటే tdp జనసేన పొత్తుని ఎలా చూడొచ్చు బ్రో? అది ప్లస్సా మైనసా వాళ్ళకు?
మైనస్ అని నేను అనుకుంటున్నాను బ్రో. ఇది అంటే ఎవరి సత్తా వాళ్ళు ఓన్గా చూపించాలి తప్ప ఇద్దరు కలిసి ఒకరి మీద చూపించడం అది నాకు కరెక్ట్ అనిపించలేదు. ఇప్పుడు for suppose Janasena, my favourite is Pawan Kalyan. కానీ నాకు PAWAN KALYAN కూడా చేసింది సింగిల్గా నిలబడితే ఈ రోజుకి ఈ ఈ ఫైవ్ ఇయర్స్ కాకుండా వచ్చే ఫైవ్ ఇయర్స్ అయినా, లేకపోతే ఒక ట్వంటీ ఇయర్స్ ఆఫ్టర్ అన్నా కన్ఫామ్గా వచ్చును. ఇలాగనేది నా టాక్. ఒకరితో ఇలా కలిసి చేయడం అది నాకు నచ్చలే, అంతే బ్రో.
అంటే ఇప్పుడు సింగిల్గా పోటీ చేస్తే PAWAN KALYAN గారికి క్యాడర్ లేదు, అందుకే tdp తో కలిశారు అంటున్నారు.
Yes bro. కానీ క్యాడర్ లేదులే. అంటే ఇప్పుడు ఈ ఈ ఇయర్ రాకపోవచ్చు, మ్యాక్సిమం జనసేన ఈ ఇయర్ రాకపోవచ్చు. అలా ట్రై చేస్తూ ఉంటేనే కదా ఏదో ఒక ఇయర్ అనేది సక్సెస్ అనేది వచ్చును. ఇలా కలిసి ఒకళ్ళ మీద ఇద్దరు కలిసి ఒకళ్ళ మీద రావడం నాకు కొద్దిగా జెన్యున్గా అంటే అనిపించట్లే.
అంటే ఓవరాల్గా చూసుకుంటే తెలుగుదేశం వస్తే ap డెవలప్మెంట్ అవుతుందని మీరు అంటున్నారా?
ap డౌన్ డెవలప్మెంట్ అనేది నాకు చెప్పలేం బ్రో. అంటే వాళ్ళు వస్తే మంచి చేస్తారు, వీళ్ళు వస్తే చెడు చేస్తారు అనేది లేదు. ఇప్పుడు ప్రజెంట్ టాక్ అయితే వైసీపీ మీద లేదు. ap టాక్ అనేది కొద్దిగా డైవర్ట్ అయింది. telugu తెలుగుదేశం మ్యాక్సిమం తెలుగుదేశం మీద అందరికీ ఇంట్రెస్ట్ ఉంది అందుకు.
Okay, thanks bro.
Thank you.
Hi bro.
Next ap లో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా ట్వంటీ ఫోర్లో, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని అనుకుంటున్నారు?
మేమైతే మ్యాక్సిమం tdp అనుకుంటున్నాం బ్రో.
tdp.
tdp ఎందుకంటే స్కీములు ఎన్ని ఉన్నా కానీ ఇప్పుడు స్టూడెంట్స్ అనేవాళ్ళు ఎడ్యుకేషన్ ఫ్రీగా వస్తుంది మనకి ap లో.
ఎందుకని బ్రో?
డిగ్రీ దాకా చదువుకుంటాం. ఆఫ్టర్ డిగ్రీ ఖచ్చితంగా బయటికి రావాల్సిందే. ఇప్పుడు హైదరాబాద్ రావాలి, లేదా బెంగళూరు వెళ్ళాలి, లేదా చెన్నై వెళ్ళాలి. అక్కడ బ్యా అక్కడ జాబులు చూసుకున్నారు కాబట్టి అవుట్ స్టేట్స్కి వెళ్ళి ఇంకా అక్కడే సెటిల్ అవ్వాలి పిల్లల కోసం, చదువుల కోసం అటు. ఇంకా ap లో ఎక్కడ ఉంటాం బ్రో? సెటిల్మెంట్ ఎలా అవుతుంది? పండగలకి పబ్బాలకి పోయి రావటమే. మ్యాక్ మనకి హార్డ్వేర్ ఒకటి, ఫార్మా ఒకటి మాత్రం ap లో ఉంది. ఇప్పుడు వైజాగ్ తీసుకున్నారనుకో, చాలా ఫార్మా కంపెనీస్ ఉన్నాయి, హార్డ్వేర్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బిఫోర్ the అంటే అదర్ దాన్ వైజాగ్ ఏం లేదుగా ap లో.
మనకి అది. సో మ్యాక్సిమం ఏంటంటే ఇప్పుడు నడుస్తున్న ఇండస్ట్రీ అంతా కూడా software industry. Once the software industry వస్తే ఏంటంటే చుట్టుపక్కల డెవలప్మెంట్ ఆటోమేటిక్గా అయిపోతుంది. దానికి సంబంధించిన కరిక్యులర్ కానీ మిగతా ఆల్టర్నేటివ్స్, వాటికి సపోర్ట్స్, బై ప్రొడక్ట్స్ లాగా ఒకదాని ఒకటి పెరిగిపోతూ ఉంటాయి. సో దాన్ని బట్టి ఏంటంటే మనం ఎంప్లాయ్మెంట్ మీద ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేయాలి బ్రో. అది ఎందుకంటే ఎడ్యుకేషన్ అయిపోతుంది, ఎడ్యుకేషన్ వస్తుంది, డిగ్రీ దాకా ఫ్రీగా వస్తుంది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన పథకం మీద అందరు చదువుకున్నారు, ఆయన నెంబర్ వన్ ఓకే చెప్తాం. బట్ ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ లేదు కదా, ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తున్నాం, ఒక కంపెనీ అన్నా చెప్పుకోదగ్గ కంపెనీ లేదు. ఆల్రెడీ ఉన్న కంపెనీస్ కనీసం సబ్ బ్రాంచెస్ పెట్టించినా బాగుండు, అట్లా కూడా లేదు కదా. సో ఎంప్లాయ్మెంట్ రీత్యా అయితే ఖచ్చితంగా అందరూ స్టూడెంట్స్ అందరూ కోరుకుంటుంది ఏంటంటే ఖచ్చితంగా tdp రావాలనే కోరుకుంటున్నారు.
అంటే PAWAN KALYAN tdp కలిసి వస్తున్నారు కదా, దానివల్ల ఎలా ఎలా అంటే వైసీపీకి సీట్లు తగ్గే అవకాశం ఉందా?
కలిసి వస్తున్నారు బ్రో. సో వైసీపీకి సీట్లు తగ్గే అవకాశం ఉంది అందులోనూ, ఎందుకంటే నెగిటివ్గా ఉన్నారు. చేస్తున్న పథకాలు మంచిదైనా కానీ ప్రజలు నెగిటివ్గా ఉన్నారు అందులోనూ.
ప్రజలు నెగిటివ్ ఉన్నారు.
అందుకని ఈ సచివాలయం స్కీములు వీటి మీద అన్ని కంప్లీట్గా ఉండలేరు కదా. అవి హెల్ప్ అవుతే ఎలా door to door delivery services కింద వస్తున్నాయి, కానీ మిగతా వాళ్ళందరికీ హెల్ప్ అవ్వాలి కదా స్టూడెంట్స్కి. అదే
ఇప్పుడు ప్రజలు నెగిటివ్గా ఉన్నారంటున్నారు వైసీపీ మీద. అలాంటప్పుడు tdp జనసేన సింగిల్గా పోటీ చేయొచ్చు కదా, కలిసి పోటీ చేయడం ఎందుకు?
కలిసిపోటీ వాళ్ళే చెప్పారు కదా బ్రో, కలిసిపోటీ ఓట్లు చీలుతున్నాయి. పోయినసారి అయినా ఉన్నారు, ఓట్లు చీలటం వల్ల వాళ్ళకి రాక వీళ్ళకి రాక అంత వెళ్ళిపోయినాయి పోల్స్. పోయినసారి సీట్లు అంతా కూడా భారీ నష్టంతో పోలే, సీట్లు గెలిచారు కానీ ఓట్ల తేడా చూసుకుంటే మీరు తక్కువే ఉన్నాయి. Two percent three percent maximum five to ten పర్సెంట్లోనే పోయినాయి అన్నీ. సో ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి రాకూడదని చెప్పి కలిసి వస్తున్నారు. సో అప్పుడు ఏంటంటే సపోర్ట్ చేసే వాళ్ళు అటు సపోర్ట్ చేశారు అనుకో, సీట్లు పెరుగుతాయని వాళ్ళు మళ్ళీ అయితే మళ్ళీ చీలిపోతే మళ్ళీ అట్టే వచ్చేస్తారు. అందుకని
కానీ jagan గారు ఈసారి why not one seventy five అంటున్నారు కదా, why not one seventy five sir, one seventy five to one seventy five మనమే గెలుస్తామంటున్నారు.
బ్రో ఎగ్జామ్ పా పాస్ అవ్వాలని మనకే ఉంటుంది, ఉద్యోగం వస్తుంది మనం ట్రై చేస్తూ ఉంటాం. ఏదైనా హోప్, ఎవరి హోప్లో వాళ్ళు ఉండాలి కదా బ్రో. మేము వెళ్ళిపోతాం, మేము ఓడిపోతాం చెప్పుకోలేం ఎవరు. ఏ ఏమైనా జరగచ్చు ఆఖరి నిమిషంలో మనం ఏం చేయలేము.
సరే, ఓవరాల్గా అయితే మీ అభిప్రాయంలో tdp వస్తే బెటర్ అంటారు.
అది అంటే మేము అనుకుంటున్నాం, మా మా ఏరియాలో కూడా tdp వస్తుందని అనుకుంటున్నాం మాకైనా. సో అది ఎంప్లాయ్మెంట్ రీత్యా tdp వస్తే బాగుండు అనుకున్నాం. ఎందుకంటే మిగతా పథకాలన్నీ ఆల్రెడీ అందరూ సేమ్ ఉంటాయి. పెన్షన్ స్కీమ్లు, ఎడ్యుకేషన్ గవర్నమెంట్ స్కీమ్లు, ఈ ఫీజు రింబర్స్మెంట్లు ఇవన్నీ కామన్. కానీ అందరూ జీవో పెట్టారు కాబట్టి అవి అందరికీ ఏ cm ఎవరు వచ్చినా ఇవ్వాల్సిందే. నెక్స్ట్ చూపించాల్సింది ఎంప్లాయ్మెంట్, చదువుకున్నాం చదివించినప్పుడు ఎంప్లాయ్మెంట్ అంతే.
Thanks bro.
Thank you.